సుల్తానాబాద్ పట్టణానికి చెందిన వెలుగు సీనియర్ పాత్రికేయులు సామల హరికృష్ణను ఘనంగా సన్మానించారు సుల్తానాబాద్ మండల కార్పెంటర్ అసోసియేషన్ నాయకులు. మండల కార్పెంటర్ అసోసియేషన్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ, మంగళవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో టీడబ్ల్యూజే రాష్ట్ర జర్నలిస్టు వెల్ఫేర్ మెంబర్గా నియమితులైన సుల్తానాబాద్ పట్టణానికి చెందిన వెలుగు సీనియర్ పాత్రికేయులు సామల హరికృష్ణను ఘనంగా సన్మానించాము. సామల హరికృష్ణను రాష్ట్ర జర్నలిస్టు వెల్ఫేర్ మెంబర్గా నియమించినందుకు రాష్ట్ర జర్నలిస్టు నాయకులందరికీ మా అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సుల్తానాబాద్ మండల కార్పొరేటర్ అసోసియేషన్ సంఘ నాయకులు అన్నారు. శాలువతో ఘనంగా సన్మానించామని అన్నారు.